ఆపరేషన్ బుడమేరుని వెంటనే అమలు చేయాలని చెప్పి బుడమేరు వరద ముంపుకు గురై సంవత్సర కాలం గడుస్తున్న ఈనాటి వరకు కూడా ప్రభుత్వం ఆపరేషన్ హైడ్రా తరహాలో ఆపరేషన్ బుడమేరుని అమలు చేయకుండా కేవలం ఆన్ పేపర్ పుస్తకాలపైన పేపర్లపైనే యాక్షన్ లేకుండా ఉన్న దానికి ఉన్న పరిస్థితుల్లో రేపు ఆరవ తేదీన జూన్ ఆరవ తేదీన నిపుణులు మేధావులు రాజకీయ పార్టీల నాయకులు వివిధ ప్రజా సంఘాల రైతు సంఘాల నాయ బాధ్యులతో ఐలాపురం కన్వెన్షన్ హాల్లో పెద్ద ఎత్తున రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ఇచ్చేసి ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం ఆపరేషన్ గుడమేరు పెద్ద ఎత్తున అమలు చేస్తామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించారు కేబినెట్ లో తీర్మానం చేశారు రాష్ట్ర అసెంబ్లీలో ప్రకటించారు దరిదాపు విజయవాడ ఎగువ భాగాన మూడు వందల ఎకరాలు ఆక్రమణకు గురైందనేటువంటిది ప్రభుత్వ సర్వేలోనే వారు చెప్పారు భాగాన అలాగే విజయవాడ నగరంలో పది కిలోమీటర్లు ప్రవేశిస్తూ ముప్పై రెండు వార్డులు మూడు వేల ఐదు వందల యాభై యొక్క ఆక్రమణలకు గురైనటువంటిది బడమేరు తీరం ప్రవాహ దిశ ఇది ప్రభుత్వ సర్వేలతో సహా ప్రకటించింది ఆనాటి కలెక్టర్ శ్రీమతి సుజన సర్వేలో ఉన్నటువంటి అంశాలను నేను ప్రస్తావిస్తున్నాను ప్రభుత్వ సర్వే ఇది విజయవాడ నుంచి ఎనికేపాడు అండర్ అందరు గుండా చివరికి ఉప్పుటేరులో కొల్లేరులో సముద్రం కలుస్తుంది విడివాడు మీదుగా ఇంత ప్రవాహ దిశ ఆక్రమణకు గురైతే ఆక్రమణపైన దృష్టి సారించకుండా వారికి ప్రత్యామ్నాయం చూపేటువంటి ఆలోచన చేయకుండా పూడిగల తీస్తాము రక్షణ బాలు నిర్మిస్తామని చెప్పి సాధ్యం కానటువంటి విషయాల్ని ఇరిగేషన్ శాఖ మార్చి చెప్పడం జరుగుతుంది అందువల్ల వర్షాకాలం ప్రారంభమైంది ఆల్రెడీ ప్రజెంట్ నైతి వృత్తిపవనాల తాకిడితోటి బాంబే లాంటి ప్రాంతాల్లో కూడా ఇవాళ తీవ్రమైనటువంటి వర్షపాతం కురిసి నగరం మునిగిపోయి మునిగిపోయినటువంటి పరిస్థితి మనకి రానున్న రెండు మూడు రోజుల్లో జూన్ ఎన్టీఆర్ జిల్లాలో వర్ష కురుస్తుందని చెప్పి చెబుతున్నారు కాబట్టి వర్షాకాలం పూర్తి స్థాయిలో రాకముందే ఇవాళ భయోత్పాదం కలుగుతుంది ప్రజలకి ఇటు భాగాన ఇటు కొండపల్లి మైలవరం నుంచి రాయనపాడు ఏలపురలు ఈ గ్రామాలు ఇటు విజయవాడ నగరం ముప్పై రెండు గ్రామాలు ప్రజలు వార రోజుల పాటు మురికి నీళ్ళతో సహవాసం చేశారు వరద నీళ్ళతో సహజీవనం చేశారు అలాగే విజయవాడ భాగాన కాబట్టి ప్రభుత్వ కార్యాచరణ ఏమిటి యాక్షన్ ఏమిటి అనేటువంటిది శంకుస్థాపన చేశారు పూడిక లోతు తీస్తారు అట కానీ ఆక్రమణ పరిస్థితి ఏంటి సహజమైనటువంటి బుడమేరు ప్రవాహ దిశ ఏమవుతుంది ఏమైంది కాబట్టి ఆ ప్రవాహ దిశ లేకుండా ప్రవాహ దిశ మా ఆక్రమణలకు గురైతే ఆక్రమణ నిర్మూలించకుండా వారికి ప్రత్యామ్నాయం చూపకుండా తక్షణమే ఇవాళ మేము చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేసేది గతంలో కూడా వంతి పత్రాలు ఇచ్చాం రాష్ట్ర సిపిఐగా ఆపరేషన్ హైడ్రా తరహాలో ఆపరేషన్ బుడమేరుని అమలు చేయాలి తిరిగి మరల పొడమేరు వరద ముంపు అనేటువంటిది ఈ సంవత్సరంలో రాకూడదు అనేటువంటిది ఆ పైన ప్రాతిపదిక పైన చర్యలు తీసుకొని మొక్కుబడిగా శంకుస్థాపనలు పేపర్ల మీద లేదా మీడియాలో ప్రజల్ని మోసం చేయటం మీద కాబట్టి ఇప్పుడు మీరు ఏం చర్యలు తీసుకున్నారు మీరు నివారణకి వర్షాకాలం వచ్చింది ఏం చర్యలు తీసుకున్నారని చెప్పేసి మేము సూటిగా ప్రయత్నిస్తున్నాం కాబట్టి రేపు జరగబోయేటువంటి రౌండ్ టేబుల్ సమావేశం వల్ల ఆరో తేదీని జరగబోయేటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో ఇప్పుడు సిపిఐ సిపిఎం అలాగే మంత్రులను కూడా ఇన్వైట్ చేసేటువంటి ఆలోచన ఉన్నది ఇరిగేషన్ శాఖ మంత్రులను కూడా రైతు సంఘాల నాయకులు ఇంజనీర్స్ వీళ్ళందరినీ కూడా వీళ్ళ అభిప్రాయాన్ని తీసుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావటానికి సిపిఐ ఐక్య ఉద్యమానికి బుడమేరు ఆపరేషన్ బుడమేరు అమలు చేసేదానికి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావటానికి చేస్తామని చెప్పేసి ఆ వైపుగా ఆరో తేదీన జరిగే రౌండ్ టేబుల్ సమావేశాన్ని జపడం చేయవలసిందిగా కోరుతుంది